జై కుర్మా, జై కుర్మా, జై కుర్మా. తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య కుర్మ గారి 79వ వర్ధంతి కార్యక్రమాన్ని మేడిపల్లి KYCS మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మాజీ కార్పొరేటర్ కరడి వెంకన్న గారికి, అదేవిధంగా లీగల్ అడ్వైజర్ నూనె ప్రసన్న గారికి, వివిధ సంఘాల అధ్యక్షులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ కోసం పోరాడి తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య గారు తను వర్ధంతి 79 నెంబర్కి వచ్చినప్పటికీ తనకు తగిన గుర్తింపు దక్కడం లేదు. లాస్ట్ ఇయర్ పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వర్ధంతి సభలో మాట్లాడుతూ వచ్చే సంవత్సరం కల్లా దొడ్డి కొమరయ్య గారి విగ్రహాన్ని హైదరాబాద్ లో ఏర్పాటు చేస్తామని సభాముఖంగా తెలియజేయడం జరిగింది. అది ఓన్లీ సభలో చెప్పడం వరకే పరిమితమైంది తప్ప ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పెద్దలకు మరొకసారి విన్నవిస్తున్నా, మీరు అన్న మాట నిలబెట్టుకోవడం కోసం అనేక సంవత్సరాలుగా ఉన్న డిమాండ్ దొడ్డి కొమరయ్య గారి విగ్రహం ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జనగామ జిల్లాకు దొడ్డి కొమరయ్య పేరు పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దొడ్డి కొమరయ్య స్ఫూర్తితోని ఇప్పటికీ కొన్ని రోజులు కమ్యూనిస్టు పార్టీను జయంతి వర్ధంతి నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వం అధికారికంగా జయంతిని వర్ధంతి నిర్వహిస్తుంది. ఇప్పటికీ కుటుంబ సంఘాలు మాత్రమే ఆ మహనీయుని నివాళులర్పించడం చాలా దౌర్భాగ్యం. ఇప్పటికైనా తెలంగాణ కోసం పోరాడిన అమరుని త్యాగాన్ని అందరికీ తెలిసే విధంగా పాఠ్య పుస్తకాల్లో చేర్చాలి. అన్ని బీసీ సంఘాలు, సంపన్న వర్గాలు ఆ మహనీయునికి నివాళులు అర్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కుర్మా, జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య.